Welcome to Rajaneethi. రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఫాలో అవుతున్న కేసు ys vivekananda reddy గారి హత్య కేసు. అలాగే ఇంకొకటి కూడా ఉంది. ఇటీవల ఈ ఈ మధ్యకాలంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మద్యం కుంభకోణానికి సంబంధించి సిట్ దర్యాప్తు చేస్తున్న కేసు, దీన్ని కూడా ఫాలో అవుతున్నారు. మద్యం కేసులో ఎవరెవరు ఉన్నారు అనేది సిట్ పేర్లతో సహా వెల్లడిస్తుంది. మొన్న మధ్య ముప్పై పేర్లు వెల్లడించారు. ఇందులో ఎవరెవరి పాత్ర ఏంటి అనేది కూడా వివరంగా చెప్తున్నారు. అయితే ఈ కేసు జగన్మోహన్ రెడ్డి దాకా పోతుందా లేదా అనే చర్చ అయితే జరుగుతూ ఉంది ప్రజల్లో. అంతిమ లబ్ధిదారుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి జగన్మోహన్ రెడ్డి దాకా పోతుందని కొంతమంది, లేదు లేదు బీజేపీ అండ ఉంది కాబట్టి అక్కడ దాకా పోనివ్వరేమో, మిథున్ రెడ్డితో ఆపేస్తారేమో అనే చర్చ కూడా జరుగుతూ ఉంది. సరే, ఈ చర్చ విషయం పక్కన పెడితే వివేకానంద రెడ్డి హత్య కేసు ఆరేళ్లుగా రకరకాల మలుపులు తిరుగుతూ ఉంది. అధికారం అండతో avinash reddy అరెస్ట్ కాకుండా తప్పించుకున్నాడు, బెయిల్ తెచ్చుకున్నాడు. ఇతను బెయిల్ రద్దు చేయాలని సునీతారెడ్డి న్యాయ పోరాటం చేస్తున్నారు. తనకు న్యాయం చేయాలని గడప గడపకు తిరుగుతున్నారు, కింది కోర్టు నుంచి పై కోర్టు దాకా. ఇప్పుడు avinash reddy బెయిల్ని రద్దు చేయాలన్న పిటిషన్ మీద సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. ఈ విచారణ సందర్భంగా ఒక కీలకమైన అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అఫిడవిట్ ద్వారా ఈ కేసులో తన అభిప్రాయాన్ని వెల్లడించింది. గతంలో ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని avinash reddy తప్పించుకున్నాడు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారింది ఆంధ్రప్రదేశ్లో. ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ అవినాష్ రెడ్డికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈయన బయట ఉండి సాక్షులను బెదిరిస్తున్నాడు అని సునీత రెడ్డి తరపు న్యాయవాదులు బలంగా కోర్టులో వాదించారు. కాబట్టి ఇతను బెయిల్ వెంటనే రద్దు చేయమని అడిగారు. ఇటీవల మనం చూసాం, దస్తగిరి దస్తగిరి నన్ను బెదిరిస్తున్నారు, నా ప్రాణాలకు ముప్పు ఉందని చెప్పి ఈ కేసులో అప్రూవర్గా మారాడు ఆయన. ఆయన బెదిరిస్తున్నాడని ఆయన మీడియా ముందుకు వచ్చాడు. అలాగే సునీల్ యాదవ్ కూడా నా ప్రాణాలకు ముప్పు ఉందని ఆయన కూడా మీడియాతో మాట్లాడాడు. సో ఇవన్నీ కూడా కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రోజుల్లో సిబిఐ ఎస్పీ రామ్ సింగ్, సునీతారెడ్డి దంపతుల మీద అప్పటి ప్రభుత్వం, అప్పటి పోలీసులు తప్పుడు కేసు పెట్టారని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్ళింది అఫిడవిట్ ద్వారా. దీంతో అవినాష్ రెడ్డికి అన్ని వైపుల నుంచి కూడా ఉచ్చు బిగించినట్లయింది. కౌంటర్ దాఖలు చేయడానికి మాకు కొంచెం టైం కావాలని avinash reddy న్యాయవాదులు అడిగారు. కేసును జూలై నెలాఖరుకు వాయిదా వేశారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, ఈ కేసు వింటుంది సీజే ఆధ్వర్యంలో బెంచ్. సీజే గారు మే పదమూడు తారీఖు రిటైర్ అవుతున్నారు. సో జూలైకి వాయిదా వేశారు కాబట్టి మళ్ళీ కొత్త బెంచ్ కేసు మొత్తం మళ్ళీ వినాలి. విన్నాక బెయిల్ రద్దు మీద డెసిషన్ తీసుకోవాలి. గతంలో అయితే ప్రభుత్వం వేసే అఫిడవిట్లు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి అవినాష్ రెడ్డికి కొంత అనుకూలంగా అఫిడవిట్లు దాఖలు చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మాత్రం ఈ ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఉందని ప్రచారం జరుగుతూ ఉంది కాబట్టి ఖచ్చితంగా avinash reddy బెయిల్ రద్దు అవుతుంది అంటున్నారు. ఇక మద్యం కేసు మద్యం కేసులో తనను అరెస్ట్ చేయొద్దని మిథున్ రెడ్డి గారు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు. ఆయన కింద కోర్టులన్నీ కుదరదు పొమ్మన్నాయి. అయితే సుప్రీంకోర్టు మాత్రం ఆయనకి మధ్యంతర రిలీఫ్ ఇచ్చింది. అంటే కొద్ది కాలం ఆయన మీద అరెస్ట్ లాంటి చర్యలు తీసుకోవద్దు, అయితే ఇతను విచారణకు సహకరించాలని చెప్పారు. ఇప్పుడు దాని మీద ఆ బెయిల్ పిటిషన్ మీద విచారణ జరుగుతూ ఉంది సుప్రీంకోర్టులో. అయితే ప్రభుత్వం దీని మీద కూడా గట్టిగా కౌంటర్ దాఖలు చేసింది. ఈ కేసులో mithun reddy ప్రధాన పాత్రధారి, ఇతనితో పాటు మరి కొంతమంది కీలక నేతలు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లంచాలుగా దండుకున్నారు అని ప్రభుత్వం కోర్టు దృష్టికి తీసుకెళ్ళింది. ఈ కుంభకోణంలో లబ్ధిదారులు ఎవరో తేలాలంటే మిథున్ రెడ్డిని ఖచ్చితంగా కస్టడీలోకి తీసుకోవాలని సుప్రీంకోర్టులో కౌంటర్ దాఖలు చేసింది. నూతన మద్యం విధానానికి రూపకల్పన చేసి డబ్బులు వసూలు చేసే వ్యవస్థను ఏర్పాటు చేయడంలో మిథున్ రెడ్డే కీలకమని కౌంటర్లో పేర్కొంది. కాబట్టి ఇప్పుడు ఈ మిథున్ రెడ్డికి ఇచ్చిన రిలీఫ్ కూడా రద్దు అయ్యే అవకాశం ఉంది ఖచ్చితంగా. అంటే కోర్టు గనక ప్రభుత్వం ఇచ్చిన నివేదికను నమ్మితే ఇతనికి అరెస్ట్ నుంచి రక్షణ కల్పించే అవకాశం ఉండదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి కుడి భుజం, ఎడం భుజం ఇద్దరు కూడా ఊచలు లెక్క పెడతారు.
Like, share and subscribe to Rajaneethi Channel.